జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షర విహారీ. ఈరోజు ఒక ముఖ్య విషయం చెప్పుకొని మనం మన ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏమంటారు? అంగీకరించలేని నిజం ఇదే. మోసం చేయడం తెలియని వాడు ఖచ్చితంగా మోసపోతాడు. మోసం చేసేవాడు మాత్రం ఎప్పటికీ మోసపోడు అనుకుంటున్నారా? కానీ రాబోయే కాలంలో మాత్రం ఏ విధంగా మూట కట్టుకున్న కర్మ ఆ విధంగా అనుభవించి తీరాల్సిందే. మోసం చేసినప్పుడు వచ్చిన మజా రోజు గడవకుండా భారంగా మారిన రోజున గుర్తొచ్చి తీరుతుంది. ఈరోజు గడిచిపోయింది కదా అని అవతల వాడి నెత్తి మీద చెయ్యి పెట్టేస్తే అదే చెయ్యి నీ మీద పెట్టుకొని నిట్ట నిలువుగా కూలబడి ఏడ్చే రోజొస్తుంది, గుర్తుపెట్టుకో. చెడపకు, ఎందుకంటే ఆ బుద్ధి నిన్నే చెడిపేస్తుంది. చెడపకురా చెడేవు, ఇవన్నీ మన పెద్దలు మనకి పెట్టిన భిక్ష. చెడపకు, ఎందుకంటే ఆ బుద్ధి నిన్నే చెడిపేస్తుంది. చెడపకురా చెడేవు, ఇవన్నీ మనకి మన పెద్దలు భిక్షగా ఇచ్చిన సామెతలు. ఇప్పటి యువత తెలుగు మర్చిపోతారేమో అని సామెతలు ఇచ్చారు. ఈ విషయం మీ అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక Marriage ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు Lakshmi Deepak. Date of birth వచ్చేసి ఫిఫ్టీన్త్ సెవెంత్ నైన్టీన్ నైంటీ. వీళ్ళది రజక కులం. అబ్బాయిది అశ్విని నక్షత్రం. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఉంటాడు. ఎంటెక్ చదువుకొని హైదరాబాద్లోనే సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బోష్ కంపెనీలో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ఇరవై లక్షల ప్యాకేజీతో ఉన్నాడు. మంచి సంబంధం ఇది. జస్ట్ మీ ప్రొఫైల్ ఫొటోస్ని మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. ఆలస్యం అమృతం విషం అంటారు కదా, ఈ విషయంలో కూడా అదే మరి. బ్రాహ్మణుల కోసం జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి. ఇది గమనించండి.